నేను ఆరు ప్రత్యేకించి చెప్పాను విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ ఈ ఆరు అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం ఈరోజు మీతో పంచుకుంటున్నా కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడంలో ఉందంట నేను కూడా చెప్తున్నాను నేను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి అందుకని తీసుకుంటాను నీకు డబ్బులు ఇచ్చావరం మా ట్యాక్స్ మనీ తోటి నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాల ఉండాలంటడానికి కోసం నేను డబ్బు తీసుకుంటాను ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటాను అని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకున్నాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను అది బయటకి అది వేరే విషయం అది కూడా చెప్తాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేసిన అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తురావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన లా మేకర్ చట్టాలను చేసేవాడు విర్ ఆల్ లా మేకర్స్ చట్టాలను చేసేవాళ్ళం చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం హౌ అ ట్రూ లా మేకర్ వుడ్ బి విల్ షో దమ్ బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా మెజారిటీ వస్తుంటే నన్ను మించిన మెజారిటీలో వచ్చేసి మీ అందరికీ అది నాకు చాలా ఆనందంగా ఉంది వాడే విక్టరీ అంటే ఇది దీని వెనక మనం చూడాల్సిందే చాలా బాధ్యత నేను ఆనందం చూడట్లేదు వేసిన ప్రతి ఓటు వెనక నాకు అనిపిస్తుంది ఓటు వేసాను జాగ్రత్త ఈ భయం ఉంది నాకు లోపల సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం వంశీకృష్ణ యాదవ్ గారి మెజారిటీలు చూసినా మన రమేష్ గారు మెజారిటీలు చూసిన ఒకళ్ళ మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకరికి జరగలే అది ఆ పాయింట్ అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని తీర్పుని గుండలు పెట్టుకుని తీసుకెళ్ళాలి